కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య తర్వాత రోజు అంటే పాడ్యమి నాడు పోలి పాడ్యమిని జరుపుతారు. దీనిని పోలి స్వర్గం అని కూడా అంటారు. పోలి పాడ్యమి నాడు మహిళలు తెల్లవారుజామున లేచి చెరువులు, నదుల్లో దీపాలను వదులుతారు. ఆ రోజున ముఖ్యంగా పోలి కథను చదువుకోవాలి. ఈసారి పోలి పాడ్యమి నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు వచ్చింది. ఆ రోజు పూజ చేసి కథను చదువుకోవాలి. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం చూసినట్లయితే కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య తర్వాత రోజునే పోలి పాడ్యమిని జరుపుకోవాలని సూచిస్తున్నారు. సూర్యోదయంతో పాటు తిథి ఉన్న రోజునే పోలి పాడ్యమిని చేస్తారు. పోలిపాడ్యమి నాడు దీపదానం చేయడము, నదులు చెరువుల్లో దీపాలను వదలడం వంటివి చేస్తారు. పోలిపాడ్యమి నాడు పోలి బొందితో స్వర్గానికి వెళ్ళిన రోజు అని పురాణంలో ఉంది. ఆ రోజున ముప్పై ఒత్తులతో కూడిన దీపాలను వెలిగించాలి. అరటి దొప్పలలో దీపాలను వెలిగించి వాటిని ప్రవహించే నదీ జలాల్లో వదిలిపెట్టాలి. ఇంట్లో పూజ చేసుకునేవారు, సమీపంలో నదులు నదులు చెరువులు లేని వారు ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి అందులో దీపాలను వదులుతారు. అలా అతివలంతా ముచ్చటగా అరటి దొప్పల్లో నీటి అలలపై వదిలిన వదిలిన ఈ దీపపు కాంతులే వారి జీవితంలో అలుముకున్న చీకట్లను పారదోలి కాంతిమయం చేస్తాయని, అంత్యంలో స్వర్గానికి చేర్చే వెలుగు తీరంగా మారుతాయని నమ్మకం. అరటి డొప్పల్లో పెట్టిన దీపాలు నీటి కెరటాల తాకిడికి నెమ్మది నెమ్మదిగా కదులుతుంటే ఆ సుందర దృశ్యాన్ని చూసేందుకు వెయ్యి కన్నులు సరిపోవంటే అతిశయోక్తి కాదు. ఈ సుందరమైన అపూర్వ అద్భుత సోయగాన్ని చూసేందుకు దేవతలు దివి నుంచి భువికి దిగి వస్తారని, ఈ దివ్వెల్ని చూసి ఆకాశంలో నక్షత్రాల వలె వెలవెలబోతాయంటే అతిశయోక్తి కాదు. ఈ దీపాల పర్వాన్నే పోలి స్వర్గానికి పంపించడం అంటారు. ఇందుకు సంబంధించిన ఒక కథ కూడా ఉంది. ఇప్పుడు మనం పోలి స్వర్గం కథ విందాం. పూర్వకాలంలో ఒక రజకుల ఇంటిలో ఒక స్త్రీకి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆమె ఆశ్వయుజ బహుళ అమాస అమావాస్య నుంచి కార్తీక మాసమంతా ప్రతిరోజు తన నలుగురు కోడళ్లలో ముగ్గురితో కలిసి నదీ స్నానమాచరించి అక్కడే దీపం వెలిగించి వస్తూ ఉండేది. ఇంటి చాకిరి మొత్తం చిన్న కోడలైన పోలిపై వేసేసి వెళ్ళేది. కానీ పోలికి మాత్రం నదీ తీరాన దీపారాధన చేయాలనే కోరిక బలీయంగా ఉండేది. కానీ కార్తీక మాసం అంతా అత్తగారు ముగ్గురు కోడళ్లతోనే నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేది. కానీ ఒక్కరోజు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకువెళ్ళలేదు. కార్తీక మాసమంతా పూర్తయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజు కూడా అత్తగారు తెల్లవారుజామునే నిద్రలేచి తన ముగ్గురు కోడళ్లతోనే నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈరోజు దీపం పెడతాను అని అనుకుని చల్ల చిలికిన కవ్వానికి అంటుకుని ఉన్న వెన్నను తీసుకుని పెరటిలో ఉండే పత్తి చెట్టు కింద రాలిపడిన పత్తి కాడను తీసి వత్తిగా చేసి పెరటిలోనే ఉన్న బావి వద్ద స్నానం చేసి వెన్న వత్తితో కలిపి దీపం వెలిగించి ఆ దీపం అత్తగారు చూడకుండా దాని మీద ఒక గంప లాంటి దానిని మూతవేసింది. అంతలోనే పైనుంచి తేజోమయమైన కాంతి పుంజం వంటి దివ్యమైన దేవతా విమానం పోలి ఇంటి ముందుకు వచ్చింది. దేవతలంతా పోలిని ఆ విమానంలోకి సాదరంగా ఆహ్వానిస్తూ లోపల కూర్చోపెట్టుకున్నారు. అయితే ఆ దివ్య విమానం తమ కోసమే వచ్చింది అనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడియాశలయ్యాయి. అయితే పోలితో పాటు తాము కూడా ఎలాగైనా స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలి కాళ్ళు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఇసుమంతైనా ప్రయోజనం లేకుండా పోయింది. చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఆటంకాలు కల్పించినా అచంచలమైన భక్తితో వాటన్నింటినీ అధిగమించిన పోలి భక్తి శ్రద్ధలకు పరంధాముడు ఎంతగానో పరవశించాడని, అందుకే పోలిని తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అత్త ముగ్గురు కోడ కోడళ్లకు వివరించిన దేవతలు పుష్పక విమానాన్ని పట్టుకు వేలాడుతున్న వారిని తోసివేశారంట. అప్పటి నుంచి మహిళలంతా పోలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య మరుసటి రోజు తెల్లవారుజామున అరటి దొప్పల్లో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా దీపాన్ని వెలిగించకపోయినా కనీసం పోలిపాడ్యమి రోజు ముప్పై వత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుందని కార్తీక పురాణం చెబుతోంది. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏంటంటే, దుర్బుద్ధి వీడి నిష్కల్మషమైన మనసుతో ఏ పని చేసినా దానిని పరమాత్మ స్వీకరిస్తాడని తెలుసుకోవాలి. ఎన్ని రోజులు పూజ చేశాము, ఎన్ని దీపాలు వెలిగించాము, ఎంత ఆడంబరంగా చేశాము అన్నది ప్రధానం కాదు. ఇక్కడ ఎంత మంచి మనసుతో చేశామన్నదే ప్రధానం. మనకు ఉన్న దానిలోనే మనం చేసుకునే పూజ మనస్ఫూర్తిగా చేస్తే భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడని పోలి స్వర్గం కథ ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఈ కథ అయితే ప్రతి ఒక్కరు వినండి లేదా చదవండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.